దృష్టికి తీసుకురావాలి.
ఎన్ని ఎకరాలు ఈ భూమి?
ఇది తొమ్మిది ఎకరాల వరకు ఉంటుంది సార్.
ఏ- ఏ సంవత్సరంలో ఇచ్చిండ్రు పట్టాలు?
పట్టాలకు రెండు వేల పదకొండు ఆ సమయం.
Ninety two ninety one ninety two
అప్పుడు ఎవరు పట్టించుకోలే. దీనికి ఎప్పుడైతే వాల్యూ వచ్చి బ్రైట్గా ల్యాండ్ అంతా అయిందో అప్పుడు మాత్రం మళ్ళీ మనం ల్యాండ్లోకి మనం ఎంటర్ అయ్యి మనం పొజిషన్లోకి పోయేసరికి మళ్ళీ వాళ్ళు వచ్చి డిస్టర్బ్ చేస్తారు.
అప్పుడు
పక్కకు ఒక ప్లాట్కి ఇరవై లక్షలు అందుకోసం దీని వాల్యూ సగం సగముది అసైన్మెంట్ వేసుకున్నారు. అందులో వేసుకొని దీన్ని వేసుకుంటామని ప్లాన్ వేసి
అదే అదే
ఇది ఎవరికి
పక్కనే ఇక్కడ నుంచి ఒక తొవ్వు ఉంది సార్, పాతది మావలకి వెళ్తుంది ఇక్కడ. ఇప్పుడు అక్కడ జూబ్లీ హిల్స్ ఏరియాకి లింక్
దీని మీద కలెక్టర్ ఏమంటాడు, స్టేట్మెంట్ ఏమి ఇస్తాడు ఎంఆర్ఓ కానీ కలెక్టర్ కానీ?
అప్పటి కలెక్టర్లు మా చేస్తాము అని చెప్పారు కానీ చేయలేదు సార్. దాని మీదనే ఫోర్సబుల్ చేసినాం.
అయిపోయింది సార్.
దాని మీద పొలిటికల్ లీడర్స్ దాని మీద ఒత్తిడి చేసి అధికారులను వాళ్ళ చేతిలో పెట్టుకోవడం ద్వారా
ఒప్పుకున్న తర్వాత మరి ఒత్తిడి ప్రెషర్తో వాళ్ళు ఆపేశారు.
ప్రస్తుతం అయితే
ఖచ్చితంగా మీకు చెందాలని వాళ్ళు కూడా మాట్లాడి ఇస్తామన్నట్లు మాట్లాడిన తర్వాత
పార్కు రద్దు చేసేసి పార్కు రద్దు చేసేసి
మొదటి దశలో పార్కుని రద్దు చేయడంలో ఉద్యమంలో విజయవంతం చెందినాం సార్. ఈ భూమిలోకి ఎవరిని రానియకుండా అధికారులు దానికి చెప్పారు, ఇది ఎవరిని రానియమని.
ఎవరిని అంటే
అంటే ఇప్పుడు పాలక పాలక వర్గాలు పార్కుల రూపంలో కానీ మిగతా ఏ కార్యక్రమాలకు దీన్ని ఇయ్యము, మీ సమస్య తేలేంత వరకు ఇది ఇట్లానే ఉంచుతామని చెప్పింది. అయితే ఇప్పుడు ఎవరు దీని మీద ప్లాన్ చేసినా కానీ మొన్న కూడా ఎవరో అధికారులు వచ్చి ఐకేపీ భవనాల కోసం ప్రయత్నం చేస్తున్నారు సార్. వాళ్ళకు కూడా మేము చెప్పినాము, వాళ్ళకు కూడా చెప్పినాము దీంట్లో అడుగుపెట్టడానికి లేదు, ఇది రెండు వందల కుటుంబాలు అన్ని కులాల ఉమ్మడి ఆస్తిది, దీంట్లో అడుగు పెట్టొద్దని చెప్పేసి మనం పరోక్షంగా వాళ్ళకి చెప్పినాం సార్. వాళ్ళు కూడా విరమించుకున్నారు. అయితే దీన్ని త్వరితగతిన పట్టాల రూపంలోకి వస్తేనే, ల్యాండ్ డిస్ట్రిబ్యూషన్ అయితేనే ఇది సమస్య పరిష్కారం అయ్యేది సార్. అందరూ కూడా చాలా పేదోళ్ళు, ఏళ్ళ తరబడి ఒకే కుటుంబం అదే ఆస్తి, దాంట్లోనే రెండు గదులతోటే ఇద్దరు కొడుకులు తల్లిదండ్రులు అందరు ఉండాల్సిన పరిస్థితి.
ఈయన్ని వండుకున్నాం సారు, ఈయన్ని తిన్నుడు, ఈయన్ని వండుడు, చేపలు తెచ్చుకున్నాము, ఈయన్నే ఉన్నాము కొన్ని రోజులు. తెల్లందాక పొద్దుదాకా ఈయన నిలబడ్డాము, నీళ్ళు తెచ్చుకున్నాం, సద్దులు తెచ్చుకున్నాము, వంటలు చేసుకున్నాం, తిన్నాం సారు. మమ్మల్ని జైలు పట్టించిండు. మేము అడంతా తిరిగి వచ్చినాం. మేము ఇరవై రోజులు మొత్తం రాజ్యాలన్నీ తిరిగి వచ్చినాం. మేము అడుకుంటూ తిరుగుకుంటూ వచ్చినాం. ఘోరం పని పడకుండా లేచుకుంటా పోయినాం సార్.
ఆ రోజు కూడా నేను మాట్లాడినా కదా దీని మీద.
అవును సార్, ఇంత వచ్చింది.
మాకు ఈ ప్లేట్లు కావాలా, మాకు ఇండ్లు కావాలా, కరెంటు కావాలా, మాకు ఇవి మాత్రం కావాలి.
ఓకే, దీనికి ఒక పోరాట రూపాన్ని తయారు చేద్దాం. ఇది ఫైనల్గా మన పొజిషన్కి రావాలి, మనకి పొజిషన్కి రావాలి. దీనికి పట్టాలు కాలనీలాగా ఏర్పడి మొత్తం ప్రభుత్వం ఇండ్లు కట్టించే స్థాయిలో దీన్ని డెవలప్ చేసుకునేంత వరకు మన పోరాటం ఆగదు. అంటే అఫీషియల్గా ఒక గవర్నమెంట్ కాలనీ రూపంలోకి తీసుకురావాలి దీన్ని. అంటే దీంట్లో పొజిషన్లోకి పోవాలా, దీన్ని అఫీషియల్గా మొత్తం పట్టాలు, ఇండ్ల నిర్మాణం, కాలనీ నిర్మాణం, కరెంటు, రోడ్లు అన్నీ నిర్మించే విధంగా ప్రభుత్వాన్ని మెడలు వంచి మన పని అయ్యేంత వరకు స్ట్రగుల్ చేయాల్సిందే. దానికి ఒక రూపాన్ని, పోరాటాన్ని తయారు చేసుకుందాం. తయారు చేసుకొని ప్లాన్ చేయాలి. ఓకేనా?
అదొకటి జాగేసి మాకు
ఆగండి ఆగండి. దీనికోసం పెద్ద పోరాటం చేయాలి, తప్పదు ఇక. ఎవడైతే పేదోడి పక్షాన న్యాయం ఉంటుందో మన మీదనే ఉంటుంది గవర్నమెంట్.
పేదోళ్ళకి ఇల్లు అయితేనే వాళ్ళు అటు సార్, లేకపోతే లేదు.
ఆ, అది.
అగ్రవర్ణాలు తప్ప మిగతా అందరు ప్రతి కులం
ఈ పెద్ద మనిషిని పడకుండా లేసుకుంటావా
గుంజపోతారు.
ఒర్రెల పొన్న ఉడకల పొన్న ఉరుకుడు
ఆ,
ఇట్లా బస్సుల మమ్మల్ని ఎక్కిచ్చుడు.
వాళ్ళే కావాలని పార్క్ చేయాలా, అది చేయాలి, ఏదైనా ఒకటి చేయాలన్న.
ఎవరు అవతల వాళ్ళంతా ఏది అగ్రవర్ణాలేనా? రెడ్లే. ఆ,
ఇక్కడ ఉన్నది మొత్తం ఎస్సీ ఎస్టీ బీసీలే ఉన్నారు సార్ మొత్తం ప్లాట్లు ఇచ్చిన వాళ్ళకి అందరూ.
గుడిసెలు వేసుకున్నాం సార్. పారీలు గుడిసెలు అన్ని
మూడు వందల ఎకరాల పొలం మన గరీబ్ వాళ్ళందరి పంటలు పండుతాయి. అటువంటి నాలని ఒక పది పదిహేను సంవత్సరాలు ప్యాక్ చేసి అదిగిన ఉంటే ఊరుకు అన్నం బ్రహ్మాండం ఉంటుంది. అటువంటి అగ్రవర్ణాలు అది కూడా ప్యాక్ చేసి అది ఒక సమస్య.
కాలువ, తప్ప కాలువ అని.
కాలువ, తప్ప కాలువ. మూడు వందల కుటుంబాలు బతుకుతున్నాయి దాంతో.
లోపలికి వెళ్ళి ఆడ మీటింగ్.
రండి.
దయచేసి మాకైతే పిల్లలు కావాలా, మాకు ఇల్లు కావాలా, కరెంట్ కావాలా.
ప్లాట్లు
మేము ఈడ గుడిసెలు వేసుకున్నాం సార్. మేము కష్టపడ్డాము, మేము తిరిగి వచ్చినాము.
ఈ నుంచి ఆదిలాబాద్ ఎంత? ఫిఫ్టీనా?
ఇల్లు తిరుగుతున్నాము. ఇల్లు అయితే కావాలి సార్ మాకు ఖచ్చితంగా ఇల్లు కావాలి పడుతుంది. ఎక్కడంటే అక్కడ ఇట్లా కొడుకులని కనుక్కొని వాళ్ళ కొడుకులకు ఇచ్చేసి మేము ఏంటంటే అన్ని కిరాయిలు బతుకుతున్నాం సార్. ఎన్ని రోజులు బతుకుతాం మేము?
పట్టాలు పట్టాలు ఇప్పించే
మాకు పట్టాలు ఇప్పయింది, మాకు ఇల్లు రాలా, మాకు కరెంట్ రాలా, అన్ని కావాలా మాకు.
మీరు మళ్ళీ అమ్మ ముందర నడవండి, మీరు నడవండి. నడవండి సార్.
Vehicle one vehicle.
కొద్దిగా.
Audio Jungle.